ఆ ఉమ్మడి జిల్లాలో కారు ఖాళీ అయిపోతుందా? లోక్సభ ఎన్నికలలోపే క్రీమ్ మొత్తాన్ని కాంగ్రెస్ లాగేయబోతోందా? తాము బలహీనంగా ఉన్న ఆ జిల్లాలో వలసలతో బలపడాలన్న కాంగ్రెస్ వ్యూహం ఎంతవరకు ఫలించే ఛాన్స్ ఉంది? ఇంతకీ ఏ జిల్లాలో జరుగుతోందా వ్యవహారం? కాంగ్రెస్ టచ్ చేస్తున్న బీఆర్ఎస్ ముఖ్య నాయకులు ఎవరు?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ ఖాళీ అవుతోందంటున్నాయి రాజకీయ వర్గాలు. స్టీరింగ్ ను వదిలేసి చేతిలో చెయ్యేస్తున్నారు ఎక్కువ మంది నేతలు. కాంగ్రెస్ లోకి వెళ్లేవాళ్లు వెళుతుంటే మరికొందరు బీజేపీ వైపు కూడా అడుగులేస్తున్నట్టు తెలిసిందే. ఇక తమ రాజకీయ అవసరాల కోసం కాంగ్రెస్ పార్టీ సైతం గట్టిగానే గాలం వేస్తున్నట్టు ప్రచారం ఉంది. ఇప్పటికే కోనప్ప, విఠల్ రెడ్డి, పురాణం సతీష్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోగా ఇప్పుడు ఇద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యేలపై కన్నేసిందట కాంగ్రెస్. రెండు ఎస్టీ నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యేలను కారు దించే ప్రయత్నాలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఓ మంత్రి ఒక ఎమ్మెల్యేతో మంతనాలు జరిపి ప్రామిస్ తీసుకున్నట్టు ప్రచారం ఉంది. మరో ఎమ్మెల్యే కూడా కాస్త లేట్ అయితే కావచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అంటూ అభయహస్తం ఇచ్చారట. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలుండగా రెండు ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు, రెండు ఎస్సీ, ఐదు అన్రిజర్వ్డ్ సీట్లు ఉన్నాయి. ఇందులో సిర్పూర్, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, బోధ్, ఘనాపూర్, నిర్మల్, ఆదిలాబాద్ ఎంపీ సీటు పరిధిలోకి వస్తాయి. ఈ ఏడింటిలో ఒక్క ఖానాపూర్ మాత్రమే కాంగ్రెస్ గెలుచుకోగా రెండింటిని బీఆర్ఎస్, నాలుగు స్థానాలు బీజేపీ సొంతం చేసుకున్నాయి. ఎంపీ ఎన్నికల్లో గెలవాలంటే కాంగ్రెస్ కు బలం కావాలి. కాబట్టి ఇప్పటికే సిర్పూర్ నుంచి కోనప్ప, ముధోల్ నుంచి విఠల్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. బోధ్, ఆసిఫాబాద్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ఉండడం వీళ్ళిద్దరి కోసం హస్తం పార్టీ టీం రంగంలోకి దిగినట్టు తెలిసిందే.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
ఇప్పటికే ఆ ఇద్దరితో జిల్లాకు చెందిన నేతలు చర్చలు జరపగా ఒకరిది బెడిసికొట్టింది. నేరుగా రాష్ట్ర మంత్రే రాయబారం నెరపడంతో వర్కౌట్ అయినట్టు తెలిసిందే. ఇక మరో ఎమ్మెల్యే చేరిక విషయం కాస్త సందిగ్ధంలో ఉందట. అసలే రెండు సార్లు టికెట్ ఇచ్చారు. ఈసారి జెడ్పీ చైర్మన్ పదవిని కట్టబెట్టారు. ఈ సమయంలో పార్టీ మారితే ఎట్లా అనే అభిప్రాయం వ్యక్తం చేసినట్టు తెలిసిందే. అయినా అధికార పార్టీ ఒత్తిళ్లకు తలొగ్గుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఒకవేళ ఆయన రాను, కుదరదు అంటే అన్ని వైపుల నుంచి నరుక్కొచ్చి అసలు ఆ నియోజకవర్గంలో కారు పార్టీనే ఖాళీ చేయాలనుకుంటున్నారట. ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ కీలక నేతలు చాలా మంది ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరిపోగా మిగతా వారు సైతం అవకాశం దొరికినప్పుడే చేరాలని చూస్తున్నారట. ఓ మాజీ ఎమ్మెల్సీ కూడా రెండు మూడు రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో చేరతారన్న ప్రచారం ఉంది. అలిమికో బలిమికో ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీ మారతామని చెప్పినా ఇక లేటెందుకు, ఎన్నికల తర్వాత చేరితే ఉపయోగమేముంటుంది, అదేదో ముందే కానివ్వమన్నట్టు తెలిసిందే. దీంతో పోలింగ్ కంటే ముందే ఆ ఇద్దరు కారు దిగుతారా అన్న చర్చ నడుస్తోంది. రాష్ట్రంలో చాలా మంది ఎమ్మెల్యేలు ఒక బ్యాచ్ గా పార్టీ మారతారన్న వార్తలు చక్కర్లు కొడుతున్న తరుణంలో వీళ్ళిద్దరూ కూడా ఆ బ్యాచ్ లో ఉంటారా లేక విడిగా వెళతారా అన్న క్వశ్చన్ కూడా వస్తున్నాయి రాజకీయ వర్గాల నుంచి. మొత్తం మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మిగిలిన ఆ ఇద్దరు ఎమ్మెల్యేల్ని లాగేసి కారును ఖాళీ చేయాలన్న కాంగ్రెస్ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయి, దీన్ని బీఆర్ఎస్ నాయకత్వం ఎలా అడ్డుకుంటుంది అన్నది ఆసక్తిగా మారింది.